తిప్పలు పడే అవస్థలు పడేదానికన్నా మొత్తంలో కనిపిస్తుంది అయితే బెండకాయ, ముల్లంగి రెండే. ముల్లంగి కూడా రేట్ తక్కువగానే, కాకపోతే గట్టిగా ఫిక్స్ అయిపోయినారు ఒకటి. ఇది ఎంత తూకం ఉందో ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఇక్కడ కుప్పల ప్రకారమే తీసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మార్కెట్కి రావడానికి అయితే కొంచెం లేట్ అయ్యింది. ఇంక ఈ దానిమ్మని చూసి చూసి నాకే విసుగొస్తుంది. అసలు రేట్ మాత్రం తగ్గట్లేదు. సరుకు అయితే పెద్ద మొత్తంలోనే వస్తుంది. ఎక్కువ మొత్తంలో వచ్చినా కూడా సరుకు తగ్గట్లేదు రేటు. ఈ రోజు అయితే కొంచెం రేటు పెరిగింది. ఫస్ట్ క్వాలిటీది 145 రూపాయలు ఉంది. బార్గెన్ చేస్తే ఒక 5 రూపాయలు తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువైతే తగ్గదు. ఈ సంవత్సరం మనం దానిమ్మ పండు కొని అమ్ముతామన్న నమ్మకం అయితే నాకు లేదు, ఎందుకంటే ఆ విధంగా ఉన్నాయి రేట్లు. ఇంకా అంజూర్ అయితే వచ్చేసింది, కానీ బాక్స్ 800 ఉందన్నమాట. 20 కేజీలు కూడా లేవు ఆ బాక్స్ లో. బాక్స్ వచ్చేసి 800, అంటే ఎక్కువ రేటు పడినట్టే. ఇంక ఇవేమో రేణిగాయలు అనమాట, పచ్చిగా ఉన్నాయి పెద్ద రేణిగాయలు. ఇది వచ్చేసి బాక్సుల ప్రకారమే బాక్స్ 300, కానీ క్వాలిటీ లేదు అది. యాపిల్స్ అయితే వచ్చేసినాయి పెద్ద మొత్తంలోనే. బాక్స్ వచ్చేసి 1350 చెప్తున్నారు. బార్గిన్ చేసి కొంచెం పెద్ద మొత్తంలో కొంటే కనుక 1300కు వస్తారు. అదే ఒకవేళ లాట్ కొంటే కనుక ఇంకా తగ్గుతుంది. వీటిని దూరం నుంచి చూసి ఏం పండ్లు అనుకున్న పసుపు కలర్లో ఉంటే కర్బూజా పండ్లు అనమాట. ఇక్కడ సైడ్ అయితే ఎక్కువగా తినరు వాటిని. కేజీ వచ్చేసి 15 రూపాయలు అవి. ఇంకా మామూలు కర్బూజా పండ్లు అయితే కేజీ 20 రూపాయల రేట్ పెరిగింది ఈరోజు. ఇంక మనం అయితే అరటి పండ్ల సెక్షన్ దగ్గరకు వచ్చేస్తున్నాం. ఈ రోజు అయితే మనం ఫస్ట్ క్వాలిటీదే తీసుకోబోతున్నాం, ఎందుకంటే సెకండ్ క్వాలిటీ తీసుకొని తిప్పలు పడే అవస్థలు పడేదానికన్నా ఫస్ట్ క్వాలిటీ తీసుకోవడం బెటర్ అనిపించింది. ఈ దానిమ్మ తెల్లవారుజామున రేట్ ఎక్కువ చెప్పారు కదా, తెల్లగైన తర్వాత ఏమైనా రేట్ తగ్గుతుందేమో అని అడిగాను. రేట్ అయితే ఏం తగ్గలేదు, మళ్ళీ సేమ్ మామూలు రేటే ఉంది. ఈ రోజు మనం అయితే ఖచ్చితంగా సరుకు మార్చాలని యాలకు కొనడానికి వచ్చేస్తున్నాము. రేట్ అయితే 55 రూపాయలు చెప్తుంది అక్క. బార్గెన్ చేసి తగ్గిస్తే గనక ఫైనల్ రేట్ 50 రూపాయలు కేజీ చేసుకుంటాను అంటుంది. ఎందుకు సరుకు మార్చాలి అంటే అవి కొంచెం రేట్ ఎక్కువైనాయి కదా, ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటున్నాం, దాంట్లో ఏమొస్తుందో ఏమో లాభం అని చెప్పేసి సరుకు మార్చాలనుకుంటున్నాం. కానీ రేట్ అయితే తగ్గించట్లేదు. ఎందుకంటే చుక్కే బాలని రేట్ పెరిగినప్పుడు ఇంకా అన్ని రకాల అరటి పండ్లు కూడా రేట్ పెరుగుతాయి కదా. సుగంధి కూడా కేజీ వచ్చేసి 26 రూపాయలు అంటుంది. ఒకవేళ బార్గెన్ చేస్తే 24, 25కి వస్తుంది. మనమైతే ఇంకా కూరగాయల మార్కెట్లోకి వచ్చేస్తున్నాం. అక్కడ విసుక్కోట, ఎందుకంటే రేట్లు మనకి గిట్టుబాటు కావట్లేదు, కాసేపు ఆగి వెళ్దాంలే అనేసి ఇక్కడికి వచ్చేస్తున్నాం. ఉల్లిగడ్డలు అయితే కొంచెం పెద్ద మొత్తంలోనే కనిపిస్తున్నాయి మార్కెట్లో. ఫస్ట్ క్వాలిటీ బెండకాయ అయితే కేజీ 35 రూపాయలు ఉంది. కొంచెం రేట్ పెరిగినట్టుంది ఈ రోజు. ఈ దోసకాయలు అయితే ఇంకా కవర్ల ప్రకారమే లూజ్ లేదు అది. రేట్లు అయితే అన్ని కూడా మామూలుగానే ఉన్నాయి. ఈ బీన్స్ కాదు, పచ్చి బఠానీ అంటారు కదా, అది మాత్రం చాలా తక్కువ రేట్ అయిపోయింది అనమాట. కేజీ 35 నుంచి నడుస్తుంది ఫస్ట్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అంటే ఇంకా రేట్ తగ్గుతుంది. ఈ రోజు ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది అయితే బెండకాయ, ముల్లంగి రెండే. ముల్లంగి కూడా రేట్ తక్కువగానే ఉంది. కేజీ 20 రూపాయలు, మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీనే. సెకండ్ అయితే సగానికి సగం తగ్గిపోతుంది. ఈ సోలకాయలు, పెద్ద చిక్కుడుకాయలు రేట్ అయితే తగ్గింది. రెండు సేమ్ ఉన్నాయి. కేజీ 28 రూపాయలు. ఇంతకు ముందు అయితే స్టార్టింగే 35 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యేది. ఇంకా మళ్ళీ మనం పండ్ల మార్కెట్లోకి అయితే వచ్చేసినామండి. ఎందుకంటే సరుకు మార్చాలి కదా. ఈ రోజు పచ్చిశనగకట్టు కొనబోతున్నాం అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు పచ్చిశనగకట్టు అయితే అమ్మలేదు, కాకపోతే గట్టిగా ఫిక్స్ అయిపోయినాం సరుకు మార్చాలి అని, అందుకే ఒకటి తీసుకున్నాం. మనకు వచ్చేసి 450 రూపాయలు వేసినారు ఒకటి. ఇది ఎంత తూకం ఉందో ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఇక్కడ కుప్పల ప్రకారమే తీసుకున్నాం మనము. ఇవైతే ఇంకా మార్కెట్ బయట అనమాట, మార్కెట్ లోపల కాదు ఈ సపోటా. ఇవైతే కేజీ 48 రూపాయలు అనమాట. ఇంకా బార్గెన్ చేసేది లేదు, ఫైనల్ రేటే 48. ఇంటికి బయలుదేరిపోయినాం. ఆటోలో చూడండి అరటి పండ్లు ఒకే మొత్తంలో కొనేసినారు. అట్లా ఎక్కువ కొన్నప్పుడు రేట్ తగ్గుతుంది.
నేను ఇంకా 10 గంటల కల్లా బండి దగ్గరకు వచ్చి చూస్తే ఆల్రెడీ మా ఆయన సగం కట్టలు కట్టేస్తున్నారు పచ్చిశనగ కట్టి. మీకు ఒక డౌట్ వస్తుంది కదా, దీన్ని ఇప్పుడు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసి అమ్ముతారు, ఏ విధంగా లాభం తీసుకుంటారు అనేది అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మనం తీసుకున్నది కుప్పల ప్రకారం కదా, ఇక్కడ కేజీ కట్టలు కడుతున్నాం అనమాట. మొత్తం కూడా 14 కట్టలు అయినాయి. అంటే ఒక కుప్పలో 14 కేజీలు వచ్చినట్టు. బండి మీద పప్పాయి పండ్లు ఎట్లా వచ్చినాయి అనుకునేరు, ఈ రోజు టూ కాదులేండి అవి. నిన్న ఒక 10 కేజీలు వేసుకొచ్చినాం అనమాట. నిన్నేం అమ్ముడు పోలేదు, మిగిలినాయి. అందులోవే మనం ఈ రోజు జోడించినాము. 14 కేజీలు అయ్యి కొంచెం మిగిలింది లేండి, ఒక 300 గ్రాములంతా. ఇది నేను సైడ్కి తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు 14 కేజీలు డివైడెడ్ బై కాదు, 450 రూపాయలకి కదా కుప్ప కొనింది. 450 రూపాయలు డివైడెడ్ బై 14 కేజీలు వేసుకుంటే 32 రూపాయల 14 పైసలు పడుతుంది. అంటే మనం ఇప్పుడు దీన్ని 50 రూపాయలకు కట్ట అమ్ముతాము. కానీ అందరూ 50 రూపాయలకే తీసుకోరు, బార్గెన్ చేస్తారు కదా. అట్లాంటి వాళ్ళకి 40 రూపాయలకు కూడా ఇవ్వాల్సి వస్తుంది. బండి మీద ప్లేస్ తక్కువ వచ్చిందని చెప్పేసి పప్పాయి పండ్లు అట్లా బాక్స్ మీద కింద పెట్టేసినాము. సాధ్యమైనంత వరకు 50 రూపాయలకి అమ్మడానికే ప్రయత్నించాలి పొద్దున్నంతా. ఎందుకంటే కేజీ కట్టాలి కదా, కేజీ లోపు అయితే లేవు, 14 కట్టలు అయినాయి. ఎందుకంటే ఒకవేళ ఈరోజు సరుకు అమ్ముడుపోలేదు అనుకోండి, ఖచ్చితంగా రేపటికైతే ఈ ఫ్రెష్నెస్ ఉండదు. అప్పుడు 40 రూపాయలకు కాదు కదా, 30 రూపాయలకు అమ్మాల్సి వస్తుంది. సో దానికి పెట్టిన పెట్టుబడి డబ్బులు మాత్రమే మనకు వస్తాయి. అదే పొద్దున్నంతా 50 రూపాయలకి అమ్మినాం అనుకోండి, దానికి పెట్టిన పెట్టుబడి డబ్బులు మనకు మధ్యాహ్నానికే వచ్చేస్తాయి. సరుకు మార్చాం ఏమవుతుందో ఏమో అనుకున్నాం, కానీ పర్లేదు, మధ్యాహ్నం వరకు అయితే సగం సరుకు ఖాళీ అయిపోయింది. టెన్షన్ అయితే లేదు. పచ్చిశనగ కట్టిది. ఒకటి పప్పాయి పండు చూడండి డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే ఈ రోజుది కాదు కదా, ఇది నిన్నటిది, అందుకే మెత్తగా అయిపోయింది. ఏ సరుకు అయినా అంతే, రోజు సరుకు రోజు అయిపోవాలనేది ఇందుకే అనమాట. సరుకు మిగిలితే మరుసటి రోజుకి డ్యామేజ్ ఎక్కువ పోతుంది అనమాట ఇట్లాంటి పచ్చి సరుకులో. సాయంత్రం 5:30 కల్లా పచ్చిశనగ కట్టి ఒక్కరే 5 కట్టలు తీసేసుకున్నారు. వాళ్ళకి నేనైతే 35 రూపాయల లెక్క చేసుకొని ఇచ్చేసాను. ఎందుకంటే ఒకేసారి అంత సరుకు అయిపోతుంది కదా, అందుకని తక్కువ రేటుకే ఇచ్చేస్తున్నాను. అరటి పండ్లదైతే బెంగ ఏం లేదండి. ఈరోజు 1వ నంబర్ బాక్స్ తీసుకొచ్చినందుకు గాను సరుకు అయితే బాగానే అమ్ముడుపోయింది. కాకపోతే రేట్ ఎక్కువ పడింది, 420 రూపాయలు వేసినారు. ఇంకా బండి మీద అయితే ఎక్కువ మట్టి పడిపోయింది అనమాట. పచ్చిశనగ కట్టి పెట్టినాం కదా ఈరోజు, అందుకే ఎక్కువ గలీజ్ అయిపోయింది. ఇంకా క్లీన్ చేసి అరటి పండ్లు ఒకటే ఉన్నాయి కదా, తొందరగా పోవచ్చులే ఇంటికని సంబరపడిపోతున్నాను. కానీ సరుకు తక్కువ ఉన్నప్పుడు స్లో అయిపోతుంది వ్యాపారం. నేనైతే పొద్దున్న కొంచెం మిగిలిందని చెప్పాను కదా పచ్చిశనగ కట్టి, ఇదే అనమాట. ఇంటికి తీసుకెళ్ళడానికి సపరేట్గా పెట్టేసుకున్నాను. మా ఊర్లో అయితే ఫ్రీగా చేనులో పీక్కొని వచ్చి తినేవాళ్ళం, ఇక్కడ డబ్బులు పెట్టి తీసుకొని వచ్చి అమ్మాల్సి వస్తుంది. మా నాన్న కూడా రైతేనండి. మా సైడ్ అయితే ఎక్కువగా చెనక్కాయలు, శనగలు, జొన్నలు, కందులు ఇవే ఎక్కువగా పండిస్తారు. కానీ మా నాన్న వాళ్ళు అయితే ఒక 3-4 ఏళ్ళ నుంచి శనగ అయితే వేయట్లేదు, కంది వేస్తున్నారు. రాత్రి 8 గంటల కల్లా నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంక 3 గుచ్చులు మాత్రమే మిగిలినాయి. ఆయన అయితే రాత్రి 9 గంటలకి బండి తోసుకొచ్చారు. అరటి పండ్లు అయితే మొత్తం అమ్మేస్తున్నారు. రేటు మామూలే 40-50, కానీ ఒకరికి ఇద్దరికేమో 60 రూపాయలకి ఇచ్చినాం ఈరోజు. కొంచెం పెద్ద సైజు ఉండేవి. పప్పాయి పండ్లు 2 మిగిలినాయి. వీటికైతే ఈరోజు పెట్టుబడి పెట్టలేదండి, ఎందుకంటే నిన్నటి సరుకు కదా, దాని డబ్బులు కూడా నిన్నే వచ్చేసినాయి. మొత్తం మీద 3 రకాల పండ్లు అమ్మినందుకు గాను 515 రూపాయలు లాభం వచ్చింది. ఈ 2 పప్పాయి పండ్లు అయిపోయి ఉంటే బాగుండేది. ఇలా జరిగింది ఈరోజు వ్యాపారం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.